మీరు అప్పటి అక్కడి నుంచి వచ్చాము మనం.
గురువు గారు ఇక్కడ ఉన్నారు.
అవును తెలుసు, అది తెలుసు.
నేను మీకోసం వెయిట్ చేశాను. వారు కూడా నాతో పాటు వచ్చారు.
వాళ్ళు
మా ఊరు కూడా అదే ఊరు స్వామి.
పొద్దున పది టెన్ నెంబర్స్ ఇచ్చారండి.
మీరు దేవాలయానికి వెళ్ళారా? వెళ్ళారా? అక్కడ బావి దగ్గర మా ఇల్లు. మీరు ఫస్ట్ ఇది చెప్పలేదు, తర్వాత చెప్పారు కదా. తర్వాత సడన్గా అవును అవును ఎవరు అట్లా లాక్కొచ్చారు.
అది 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 మా మాది కాదుగా, వాళ్ళ ప్రోగ్రామ్ మాది కాదు. ఎవరో మమ్మల్ని అలా అది బాధ.
ఇటానికి.
మాకు స్వతంత్రం లేని జీవితాలు కదా సార్.
అవును.
మీరు అయితే మీ దగ్గర రావాలి, వాళ్ళు అయితే ఉండాలి. ఏమవ్వా
ఇదిగో స్వామి, ఈ ఎప్పుడైనా వచ్చారు స్వామి ఇక్కడికి?
వచ్చాను పదేళ్ళు అయింటుంది.
ఆహా.
ఒక ఆయన పిలిస్తే చాలా కాలం అయింది. మల్లవరం గాడ్ సర్వెంట్, మాచర్ల పాపి. అరే గోపురం తీసావా?
తీసా గురూజీ.
మాచర్ల పాస్టర్ మల్లవరం. మీ పేరు నాన్న?
లక్ష్మీనారాయణ.
కానీ కృష్ణ పక్కనే
కృష్ణానది పక్కనే చెప్పాను కదా, కృష్ణానది పక్కనే. అంటే పులిచింతల బ్యాక్ వాటర్ వల్ల ఈ దేవాలయం మొత్తం మునిగిపోతుంది. ప్రతి ముప్పై ఒక సంవత్సరం ఒకసారి తర్వాత స్వామి వారికి కంఠస్థానం తీసుకెళ్ళిపోతారు. గర్భగుడిలో కూడా వాటర్ వచ్చింది. గర్భగుడి స్వామివారి కంఠం వరకు వచ్చేస్తాయి వాటర్. అట్లా ముప్పై సంవత్సరాలకు ఒకసారి స్వామివారి పాదాలు తాకిపోతుంది కృష్ణమ్మ,
అంత పైకి వచ్చేస్తారు
అంత పైకి వచ్చేస్తాయి. ఇదంతా మునిగిపోతాయి వాటర్ అంతా.
మనం ఇక్కడి నుంచి చూడవచ్చు.
కాదండి. ఎంత బలం అండి మనస్సుకి గోపి, మనస్సుకి ఎంత బలం నాన్న.
అవును, మన ప్రకృతి ఇదే కదా.
కాదండి, అలా అలా కృష్ణాజలం
అలా వెళ్దామంటే ఇక్కడ దాకా వచ్చేయాలి.
మీరు ఎలా అవుతుంది సమయం బట్టి మన రైలు ఫీల్ అవ్వకుండా. నాయనా నాయన ఎంత భాగ్యం నాన్న ఇది.
జలుబు కానీ డోల కానీ
ఆహా, ఆ పక్కన ఫ్యాక్టరీ, ఈ పక్కన నది, మధ్యలో స్వామివారు.
అవును,
నదులను భంగం చేయడానికి ఫ్యాక్టరీలు.
ఇది ఎవరైనా నిర్మి నిర్మించిన వారు
ఇది అనుముల మాచిరెడ్డి గారు అండి, తెంగడ తెంగడ రాజుగారు.
తంగడు. ఆయన ఈ నూట ఒక్క దేవాలయాలు కట్టించిన ఆయన, నూట బావులు తవ్వించిన ఆయన.
అవును, ఆయనే ఆయనే. అవును
వెయ్యేళ్ళ వయసు రెడ్డి, వెయ్యేళ్ళు.
అవును,
మన బతుకు ఇలాంటి గుడి కట్టలేము, ఉన్నది కాపాడుకోలేము.
వాడు చైర్మన్ గారండి.
చైర్మన్ గారు అయ్యారండి.
మా చైర్మన్ గారు తిరుమల నరసింహారావు గారండి, వంశపారంపర్య దంపతి.
అయ్యా, మీ ప్రవచనాలు చాలా విన్నాను, చాలా వీడియోలో కానీ వాట్సాప్లో కానీ
మీరు మొన్న ఫోన్లో మాట్లాడించింది మీతో.
నిన్న మాట్లాడు స్టేజ్ మీద ఉన్నప్పుడు.
మాట్లాడారు కదా నిన్న మీరు మాట్లాడారు స్టేజ్ మీద ఉన్నప్పుడు రెండు నిమిషాలు మాట్లాడిచ్చారు కదా.
అవును అవును, చాలా ఒక్క ప్రణామం చేస్తాను.
రైట్. కానీ కానీ తిరుపతి తిరుగు వెళ్ళ ప్రదర్శన చేస్తే
నమో జయపతాక స్వామి.
ఇది మొత్తం మీడియా మొత్తం ఫేస్బుక్లో రాలేదండి,
నమో బ్రహ్మణదేవాయ
వద్దా?
రాలేదండి.
వస్తుంది యూట్యూబ్లో వస్తుంది.
ఎవరు అవి నిన్నటి కొంచెం నాకు షేర్ చేయి, నెంబర్ తీసుకుని.
హరే కృష్ణ.
బాగా బాగా చూస్తుంటాను నేను మీ లోపలికి రా బాబు, లోపల తీ బాబు.
మీ పర్సనల్ కావాలంటే దగ్గర
ఎంత ఇచ్చి వెళ్ళారండి అన్నమయ్య. అందుకే చెప్తాడు, ఇదిగాక సౌభాగ్యం, ఇదిగాక తపము మరి ఇదిగా.
ఒక ఐదు ప్రదర్శనలు చేయాలి.
వెళ్ళొద్దాం.
ప్రదర్శన.
మహావిష్ణుం జలందం సర్వతోముఖం నరసింహం విష్ణుం భద్రం సర్వతోముఖం నమామ్యహం. శ్రీ నరసింహ జయ నరసింహ జయ జయ నరసింహ ప్రహ్లాదేశ జయ పద్మాముఖ పద్మా బృందో శ్రీ నరసింహ జయ నరసింహ జయ జయ నరసింహ ప్రహ్లాదేశ జయ పద్మాముఖ పద్మా బృందో శ్రీ నరసింహ జయ నరసింహ జయ జయ నరసింహ ప్రహ్లాదేశ జయ పద్మాముఖ పద్మా బృంగో శ్రీ నరసింహ జయ నరసింహ జయ జయ నరసింహ ప్రహ్లాదేశ జయ పద్మాముఖ పద్మా బృంగో శ్రీ నరసింహ జయ నరసింహ జయ జయ నరసింహ ప్రహ్లాదేశ జయ పద్మాముఖ పద్మా బృంగో శ్రీ నరసింహ జయ నరసింహ జయ జయ నరసింహ ప్రహ్లాదేశ జయ పద్మ ముఖ పద్మ భృంగు శ్రీ నరసింహ జయ నరసింహ జయ జయ నరసింహ ప్రహ్లాదేశ జయ పద్మ ముఖ పద్మ భృంగు శ్రీ నరసింహ జయ నరసింహ జయ జయ నరసింహ ప్రహ్లాదేశ జయ పద్మ ముఖ పద్మ భృంగో.
పాని పాని పాని.
ఇది అయినాయా? ఇది అయినాయా? ఫైవ్ అయినాయా? కుదిరి యత్ యత్ శ్రీ నరసింహ జయ నరసింహ జయ జయ నరసింహ చదవ.
అయిపోయినాయి గురుజీ.
శ్రీ నరసింహ జయ నరసింహ జయ జయ నరసింహ ప్రహ్లాదేశ జయ పద్మ ముఖ పద్మ భృంగో. రెడీ అయినది.
అయినాయి.
శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహ మళ్ళీ మళ్ళీ
ఎమ్మెల్యే
బాయ్.
Okay okay
bye.
అలాగే
ఎందుకంటే మన దగ్గర క్షేత్రం దగ్గర అన్నమాచార్య కీర్తన అంటే ఈ క్షేత్రానికి
మైక్ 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 మైక్.
ఈ క్షేత్రానికి చాలా విషయం. అన్నమాచార్యానికి ఈ క్షేత్రానికి అవినావ సంబంధం ఉంది.
ఎలా
ఎలా అంటే
మనకి భగవంతుడు వాక్ అనేటువంటి వైభవం ఇచ్చాడు. ఇంగ్లీష్లో వాక్ అంటే నడవడం, సంస్కృతంలో వాక్ అంటే మాట్లాడడం. మనిషికి రోజు వాకింగ్ ఎంత ముఖ్యమో వాక్ కూడా అంతే ముఖ్యం, టాకింగ్. ఇవి రెండు ఎవరి అనుగ్రహం చెప్పండి? భగవద్ అనుగ్రహం కదా. ఇలా అడుగు వేస్తున్నాం అంటే స్వామి ఉన్నాడు లోపల, మాట్లాడుతున్నాం, స్వామి ఉన్నాడు. అందుకనే ఈ గొంతు ఉన్నందుకు, ఈ గొంతు ఉన్నందుకు కీర్తించాలి. ఎలా కీర్తించాలో అన్నమయ్య చెప్తున్నారు. చాలదా బ్రహ్మమిది సంకీర్తనం, సామీప్యమిందరికి సంకీర్తనం, చాలదా బ్రహ్మమిది సంకీర్తనం, సంతోషకరమైన సంకీర్తనం, సంతాపమడగించు సంకీర్తనం, జంతువుల రక్షించు సంకీర్తనం, జంతువుల రక్షించు సంకీర్తనం, సామాన్యమా విష్ణు సంకీర్తనం, సామాన్యమా విష్ణు సంకీర్తనం, చాలదా బ్రహ్మమిది సంకీర్తనం, సామీప్యమిందరికి సంకీర్తనం చాలదా? Is it not enough అంటున్నాడు అన్నమాచార్యులు. ఏమని? ఇది ఒక్కటి చాలు. ఏమిటది? సంకీర్తన. ఇది సామాన్యమైనది కాదు. హరి సంకీర్తన, విష్ణు సంకీర్తన. ఇది జంతువులను కూడా రక్షిస్తుంది, మన హృదయానికి ఆనందాన్ని ఇస్తుంది, దుఃఖాన్ని తొలగిస్తుంది. కాబట్టి ఈ సంకీర్తన మనం చేద్దాము అన్నారు. ఎలా చేయాలి సంకీర్తన? ఆశోషయా కేశవ కీర్తనం అన్నారు. అంటే అలసిపోవాలంట. దీన్ని తెలుగులో, తేట తెలుగులో పోతనామాత్యులు వారు చెప్పారు. ఏమని? నోరు నొవ్వంగ హరికీర్తి నుడువడేని, చేతులారంగ శివుని పూజించడేని. ఎవరైతే నోరు నొప్పి పట్టేలా, గొంతు నొప్పి పట్టేలా హరిని కీర్తించడో, చేతులారా శివుని పూజించడో, వాడికి వాడు తల్లిదండ్రుల పట్ల ఎవడైతే బాధ్యత కలిగి ఉండడో వాడు దయలేనటువంటి వాడు. వాడు పుట్టడం ఎందుకంటే వాళ్ళ అమ్మకి నొప్పులు ఇవ్వడానికి పుట్టాడు. ఎక్కువ మంది అలాంటి వాళ్ళే అయిపోయారు కలియుగం కాబట్టి. కాబట్టి అన్నమయ్య చాలా స్పష్టంగా చెప్పాడు. ఏమనంటే, మాధవ కేశవ మధుసూదన. అందరూ ఒకసారి చెప్పండి, మాధవ కేశవ మధుసూదన, మాధవ కేశవ మధుసూదన, విష్ణు శ్రీధర పదనకం చింతయామి యూయం. శ్రీధర మాధవ కేశవ మధుసూదన, దామోదర నిరుద్ధ దైవ పుండరీకాక్ష హరి సంకర్షణ అదోక్షజ, నరసింహ హృషీకేశ నగదరాతి విక్రమ, నరసింహ హృషీకేశ నగదరాతి విక్రమ శరణాగతత్రాణ జయ జయ సేవే మాధవ కేశవ మధుసూదన విష్ణు శ్రీధర పదనకం చింతయామి యూయం చింతయామి యూయం చింతయామి యూయం. ఏంటి చింత చేయాలంట? అన్నమయ్య చెప్తారు, ఏం చింత చేయాలి? మాధవ కేశవ మధుసూదన, ఇవన్నీ విష్ణువు యొక్క నామాలు. భగవద్గీతలో అర్జునుడు కూడా స్వామిని మధుసూదన అని పిలిచాడు, మాధవ అని పిలిచాడు, హరి అని పిలిచాడు. మాధవ కేశవ మధుసూదన విష్ణు శ్రీధర పదనకం చింతయామి యూయం అన్నాడు. మనం ఎవరిని స్మరించాలంట?
భగవంతుడు విష్ణు యొక్క పాదముల మీద ఉన్నటువంటి నఖము, ఆ గోటిని చింతిస్తే చాలంట మన దుఃఖం దుఃఖం ఎగిరిపోతుందంట. పదనకం చింతయామి యూయం అన్నాడు. పదనకం. కాబట్టి మనం ఎన్నో చింతల్లో ఉంటుంటాం. ఆ చింతలన్నీ పోవాలంటే కేవలం శ్రీమన్నారాయణ శరణం శరణం ప్రపద్యే, నారాయణ యొక్క చరణాన్ని స్మరించాలి. చరణం శరణం ప్రపద్యే అన్నారు. అందుకే చూడండి, రామదాస్ సినిమా చూసాం మనం, విదేశీ పాట బాగా పాడాడే అనుకుంటుంటాం. ఆ పాటల అర్థం తెలియకపోయేది. ఏం చెప్పారు? చరణములే నమ్మితి నీ దివ్య చరణములే నమ్మితి, వారధి కట్టిన వరభద్రాచల వరద నీ దివ్య చరణములే నమ్మితి. కాబట్టి మనం భగవంతుడి యొక్క చరణాలపైన ఆధారపడి ఉండాలి. ఈ లోకం మనం ఎప్పుడు ఓడించడానికే చూస్తుంది, ఈ లోకం మనం వెనక్కి లాగడానికే చూస్తుంది, ఈ లోకం మనకి శోకాన్ని ఇవ్వడానికే చూస్తుంది. ఎందుకంటే ఈ లోకాన్ని అలా డిజైన్ చేసేసారు. దీనికి పేరు పెట్టారు కృష్ణ పరమాత్మ. ఏమని పెట్టారంటే దుఃఖాలయం అశాశ్వతం. భగవద్గీతలో చెప్పారు. చెప్పండి అందరూ, ఇది దుఃఖాలయం అశాశ్వతం. ఈ దుఃఖాలయంలో ఏది శాశ్వతం కాదు. మనం ఎన్ని పాటలు విన్నామో, సినిమాల్లో విన్నాం, బయట విన్నాం. మన తనికెళ్ళ భరణి గారు కూడా చెప్పారు కదా, ఆటగదరా శివ ఆటగద కేశవ, ఆటగదరా శివ ఆటగద కేశవ, ఆటగదరా నీకు అమ్మ తోడు, ఆటగదరా శివ ఆటగద కేశవ, ఆటగద జననాలు ఆటగద మరణాలు, మధ్యలో ప్రణయాలు ఆట నీకు. ఆటగద జననాలు ఆటగద మరణాలు. కాబట్టి మనందరం కాలంతో పాటు వెళ్ళిపోతాం, మనం ఏమి ఉండం. మన తండ్రులు వెళ్ళిపోతున్నారు, తాతలు వెళ్ళిపోయారు, నాయనమ్మలు అమ్మమ్మలు వెళ్ళిపోయారు, ఎంతోమంది ఫోటోల్లోకి వెళ్ళిపోయారు. కాబట్టి మనం అందరం గ్రేట్ అయినా అవ్వకపోయినా లేట్ అయిపోతాం. మన పేరు ముందు ఎల్ఈ ఎల్ఏ ఈ లేట్ వచ్చేస్తుంది కదా, మళ్ళీ మన ముందు చిన్న లైట్ వచ్చేస్తుంది కదా. కాబట్టి అక్క మన ఫోటో ముందు లైట్ వచ్చేలోపు, మన పేరు ముందు లేట్ వచ్చేలోపు మనం ఏదైనా గ్రేట్ పని ఒకటి చేసి మన ఫేట్ని మనం పూర్తి చేసుకుని డేటు ముగించుకుని వెళ్ళిపోవాలి. అర్థమైందా? అందుకోసమే భగవన్నామం చేయాలి. రోజు ఎక్కడైనా ఉండండి, ఇంటికాడ ఉండండి, ఊళ్ళో ఉండండి, రైల్లో ఉండండి, ఎక్కడైనా ఉండండి, నామజపం చేయండి. అందరి చేతులు ఎత్తి ఒకసారి చెప్పండి, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవిందా. మట్టపల్లి లక్ష్మీనరసింహదేవ భగవానికి, మట్టపల్లి లక్ష్మీనరసింహదేవ భగవానికి, శ్రీ కృష్ణామాయికి. పదేళ్ల క్రితం ఎప్పుడు వచ్చాను, మళ్ళీ మా సీతారామాచార్య గారి పుణ్యమాన్ని, సీతారామ శాస్త్రి, సిరివెల్ల సీతారామ శాస్త్రి గారు అలా మా చైర్మన్ గారు నిన్న పిలవడం, ఆచార్యుల అనుగ్రహం, భగవద్ అనుగ్రహం.
శాస్త్రి
మన భాగ్యం ఉండాలి. అది సాధ్యమా చెప్పండి? నేను రావాలంటే రాగలనా? నేను రావాలంటే రాగలనా? కేవలం నిన్న సభ ప్రారంభంలో ఈ మంత్రం చెప్పించాను, వారికి ఎంత ఆనందం అయిపోయిందో. స్వామి మనం వెళ్ళాలన్నారు, స్వామి లాక్కొచ్చారు, వారి అనుగ్రహం. అందరూ ఒకసారి మంత్రం చెప్పండి. ఉగ్రం వీరం మహా విష్ణుం జ్వలంతం సర్వతోముఖం నరసింహం భీషణం భద్రం మృత్యోర్ మృత్యుం నమామ్యహం. శ్రీ నరసింహ జై నరసింహ జయ జయ నరసింహ ప్రహ్లాదేశ జయా పద్మ ముఖ పద్మ భృంగో జై శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త వృంద. చెప్పాలన్నా హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. శ్రీ మట్టపల్లి లక్ష్మణ శ్రీదేవ భగవాన్ కి, శ్రీ కృష్ణమాయి కి, శ్రీ భగవత్ రామానుజాచార్య స్వామి కి, శ్రీ ఆదిశంకరాచార్య స్వామి కి, శ్రీ మధ్వాచార్య స్వామి కి, శ్రీ అన్నమాచార్య స్వామి కి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా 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 గోవిందా. అందుకని ఈ దివ్య రూపాన్ని ఎప్పుడూ స్మరించాలి. పాలనేత్రానల ప్రబల విద్యుల్లత కేళీ విహారా లక్ష్మీ నారసింహ లక్ష్మీ నారసింహ అని పిలిచాడు. అన్నమాచార్యుల వారు పిలిస్తే వెంకట నారసింహ అనేసరికి ఆయనకి కట్టినటువంటి గొలుసులన్నీ చక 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 అంటూ అవన్నీ కూడా తెగిపోయింది. భగవంతుడు భక్తుణ్ణి ఎప్పుడు రక్షాపేక్షాం ప్రతీక్షతే, ఎదురు చూస్తూ ఉంటాడు, నేను ఎప్పుడు రక్షించాలి, నేను ఎప్పుడు రక్షించాలి. అందుకనే ప్రహ్లాదుడి విషయంలో స్వామి చెప్పారు, వానిని నా కొరకు రక్షింపవలయున్. నేను వెళ్ళాలి ఇప్పుడు, వెళ్ళకుండా పరువు పోతుంది.
ఎవరు? ఆయన ఆయన పరుగు పోతాడు. వాడు వాడు అంత గొప్పగా భక్తి చేశాడు, వాడు అనౌన్స్మెంట్ చేశాడు, ఎక్కడున్నాడా నీ హరి, స్తంభమున కంబమున గల్లే చక్రిని గిక్కిరిన్ అన్నాడు. ఉన్నాడా? ఉన్నాడు. తథాడా అంతే, ఆ గద తీసి ఫ్యాక్ట్మని కొట్టాడు. తథాడా కొడితే మరి స్వామి అప్పుడు వేషం వేసుకుంటున్నారట, రెడీ అవుతున్నారట మేకప్ వచ్చేయడానికి. ఇంతలో వీడు పిలిచేశాడు. వెళ్ళకపోతే మళ్ళీ పరువు. అందుకే టక్కున సగం వేషంలో వచ్చేసాడు. అందుకని నరసింహం అయ్యాడు. అంతకుముందు వేషం ఏంటండి? వరాహస్వామి కదా. ఇప్పుడు సింహం అనుకున్నారట, సగం వేసారు, వాడు పిలిచేశాడు, వచ్చేసాడు. సరదాగా చెప్తారు సాధువులు వారు. అలా స్వామి వచ్చేసారు. ఎవరి కోసం వచ్చారు? ఇదే ఇదే సమయం, ఇలా ప్రదోషకాలంలోనే. మరి వాడు అడిగాడుగా హిరణ్యకశిపుడు, ఏమడిగాడు?
ఎక్కడున్నాడు నీ
ఆకాశంలో కానీ నేల మీద కానీ మనిషి కానీ మృగం కానీ ఆయుధం కాకుండా అయి ఉండాలి, పగలు కానీ రాత్రి కానీ ఎన్ని గడప లోపల కానీ గడప ఇలా ఎన్నో ఎన్ని మెలికలో లిటిగేషన్ అంటాం కదా.
పగల గడప లోపల గడప లోపల బయట.
ఈ లిటిగేషన్ పెడితే బ్రహ్మదేవుడు ఆయన ఏమైంది ఇచ్చేసాడు. వాళ్ళ డాడీ చూసుకుంటారులే. ఇప్పుడు చూడండి, మనం ఎక్కడికైనా వెళ్ళి డబ్బులు మా నాన్న కడతాడా అంటామా, అలాగనమాట. ఆ చిన్నప్పుడు మేమంతే. ఏ అలాగా మరి బ్రహ్మదేవుడు ఎవరికి? బ్రహ్మదేవుడు తండ్రి ఎవరు? చేరి యశోదకు శిశువితడు, దారుని బ్రహ్మకు తండ్రి యోనితడు, చేరి యశోదకు శిశువితడు. ఈయనే యశోద కొడుకు, ఈయనే బ్రహ్మదేవుడికి తండ్రి. అలా బ్రహ్మ యొక్క వర ప్రభావం చేత అతను చెలరేగిపోయాడు. కానీ పుత్రుడి యొక్క పుణ్యమా అతను మోక్షాన్ని పొందాడు. నరసింహస్వామి ఆవిర్భవించి ఈ పిల్లవాడిని ఒళ్ళో కూర్చోబెట్టుకుని, అదే హిరణ్యకశిపు వధ అయిపోయాక భయం లేదా అని అడిగాడు. నానా వినాలి, ఒళ్ళో కూర్చోబెట్టి యా భయం వేయలేదా అన్నారట. భయం వేయలేదంటే ఏం చెప్పారు తెలుసా ప్రహ్లాదుడు? స్వామి, ఈ నన్ను ఎప్పుడూ బంధిస్తూ ఉంటుందే ఈ సంసారం, ఈ సంసారాన్ని చూసి భయపడాలి కానీ నువ్వు నా తండ్రి స్వామి నిన్ను చూస్తే నాకు భయం ఎందుకు? ఇది కదా సమాధానం. చాలా మంది మనకేమో జ్ఞానం లేక అయ్య బాబోయ్ నరసింహస్వామి ఫోటో పెట్టుకోవచ్చండి అంటుంటాడు. అంటే వీడు నరసింహస్వామి ఫోటో పెట్టుకోవడం భయపడుతున్నా అంటే వీడు హిరణ్యకశిపు బ్యాచ్ అన్నమాట. నరసింహస్వామి ఫోటో పెట్టుకోవడానికి ఇష్టపడితే నువ్వు ప్రహ్లాదుడి బ్యాచ్, నరసింహస్వామి ఫోటో పెట్టుకోవడం బాబోయ్ అన్నావంటే నువ్వు హిరణ్యకశిపు బ్యాచ్. ఆయన తండ్రి కదా. మళ్ళీ భాగవతంలో చెప్పారు, ఎందుకు భయపడలేదు? ఈయన చూస్తే బ్రహ్మ, రుద్రాదులు, ఇంద్రాదులు, లక్ష్మీదేవి కూడా భయపడిపోయిందే ఈ ఈ స్వామిని రూపం చూస్తే, మరి ఈ పిల్లవాడు భయపడలేదే అని అడిగితే సమాధానం ఏం చెప్పారంటే, lion is lion for other animals but not for the cub of lion.
ఈ సింహం అంటే మిగిలిన వాటికి భయం ఉండొచ్చు, సింహం పిల్లకి భయం ఉంటుందా అన్నారు. చెప్పండి, ఇక్కడ సింహం పిల్లలు ఎన్ని ఉన్నాయి? జై మట్టపల్లి లక్ష్మీనరసింహదేవ భగవానికి జై, లక్ష్మీనరసింహదేవ భగవానికి. నన్ను దర్శనం చేసుకొచ్చాక ఏకాదశి పేపర్ ఇస్తాను, కారులో ఉంది, సమయం కూడా లేదు మిత్రమా, మళ్ళీ రైలు ఎక్కకపోతే ఫెయిలు. ఏ ఈ కార్డు మాత్రం వేరే ఏం పేరు నీ పేరు? నాన్న ప్రణీత్. ఇంటికి ఒకటి ఇవి, మనిషికి ఒకటి ఇవ్వాలి, ఇంటికి ఒకటే ఇవ్వాలి, సరిపోవు. అందులో మంత్రం ఉంది, జపం చేయండి. ఎల్లుండి ఏకాదశి, ఏకాదశి నాడు ఎలా ఉపవాసం ఉండాలో ఆ పేపర్లో ఉంది, అది మళ్ళీ తీసుకోండి, మర్చిపోద్దండి. ఏకాదశి చేయండి, ఏకాదశి తిథి నాడు మంత్ర జపం చేయండి. ఒక్కసారి మంత్రం చెప్పే కొంచెం మంత్రం చెప్పి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, గోవిందా గోవిందా. ఏమంటే ఎంత గుడి కట్టించారా మహానుభావుడు పేరు
మాసిరెడ్డి,
హనుమసిద్ధి
అనుముల మాసిరెడ్డి
అనుముల మాసిరెడ్డి గారికి. ఎందుకంటే
కేశవతీర్థ స్వామి, కేశవతీర్థ స్వామి గారు పునరుద్ధరణ.
ఈ పునరుద్ధరణ అధ్యక్షులు.
మళ్ళీ
పునరుద్ధరణ అధ్యక్షుడు వారు వారి కుటుంబంలో నాన్నగారు.
వారికి
ఈ చెన్నూరి నరసింహారావు గారు వంశపారంపరంగా
అట్లా వంశపారంపర్యంగా చెన్నూరు మన కేశవ తీర్థస్వామి వారు దీనికి పునరుద్ధరణ. తర్వాత చైర్మన్ గారు చేసింది చైర్మన్ చెన్నూరు నరసింహారావు గారు, వీళ్ళ వంశపారంపర్యం.
చెన్నూరు నరసింహారావు నాన్నగారు.
చూసారా, ఏదో ఒక పాటలో చెప్పినట్టు ఎవరో ఒకరు ఎప్పుడో అప్పుడు నడవరా ముందుకు అటో ఇటో ఎటో వైపని, అలా ఎటు నడవాలో మీ కుటుంబం నడిపి నడవడమే కాక నడిపిస్తుంది కదండి. స్వామివారిని చూపించి తరి తరింపజేస్తుంది కదండి. భాగ్యం కదా. ధనం చాలా మందికి ఉండదండి, మూర్ఖుడి దగ్గర కూడా ఉంటుంది ధనం, పెద్ద విషయం కాదు. ధనం ఉండడం కాదు కదా, అసలైన ధనం ఆయన కదా, మన మూలధనం కదండి, మన మూలధనం కదా. అందుకే అన్నమయ్య చెప్పారు, ఇదిగాక సౌభాగ్యం ఇదిగాక తపము మరి ఇదిగాక వైభవం ఇంకొకటి కలదా. ఇది కదా మన సంపద. అందుకని మనం కోరుకోవాల్సి వస్తే స్వామిని కోరుకోవాలి, స్వామి పాదసేవ కోరుకోవాలి, స్వామి యొక్క ప్రసాదం కోరుకోవాలి, స్వామి యొక్క కరుణ కోరుకోవాలి. ఎందుకంటే ఎప్పుడు వస్తుంది జన్మ మళ్ళీ? ఒక్కసారి పడిపోతే ఎవరండి చూసేది? నువ్వెవరండి? ఇప్పుడు హాయ్ అంటారు, నువ్వు పోతే బాయ్ అని అగ్గిపుల్ల వేసేస్తారు. అగ్గిపుల్లే కదండి, నిప్పు పెట్టేస్తారు లేదా? బతుకున్నప్పుడు ఉప్పు తక్కువైతే ఆ గొడవ పెట్టేస్తాను.
కానీ నీకు నిప్పుల్లో వేసి తగలెట్టేస్తారే, ఒక్క సౌండ్ లేదు కదా. అందుకని ఇది కట్టె కట్టెల్లో పడి కాలిపోయే లోపల తెలుసుకోండి, తెలుసుకోండి, నువ్వెవరు, ఎక్కడి నుంచి వచ్చావు, ఎందుకు వచ్చావో తెలుసుకోండి అని చెప్పడానికి దేవాలయాలు కట్టారండి. మాసిరెడ్డి గారికి పని లేకో, లేకపోతే డబ్బులు ఎక్కువయ్యో, లేకపోతే వీళ్ళ నాన్నగారి పని లేకో కాదండి. శంకరాచార్యులు వారు చెప్పలే, మా ఒరే అల్లరే, ఏం పేరు ఈ పేరు, ఇలా రా, గుడ్ బై గుడ్ బై అంటేను ఇలా వస్తావా, రైట్, మరి ఎందుకు మాట్లాడుకో. శంకర్ల వారు ఏం చెప్పారు? మా కురు ధన జన యౌవన గర్వం హరతి నిమేష కాల సర్వం మాయామయమిదం అఖిలం హిత్వా బ్రహ్మపదం త్వం ప్రవిశ విదిత్వా. అందరు చెప్పండి, భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే, భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. మూడులంటే ఎవరు? కాదు కాదు కాదు, ఇది నేను అంటుంటాడే వాడు మూడు. ఇది ఇది నువ్వా? ఇందులో ఉన్నది నువ్వా? నువ్వు లావుగా ఉన్నావా, సన్నగున్నావా, పొట్టుకున్నావా, పొడుకున్నావా, నల్లగున్నావా, తెల్లగున్నావా? ఇదేది నువ్వు కాదురా, నువ్వేది కాదు. నువ్వు రెడ్డి కాదు, నాయుడు కాదు, నువ్వు కాపు కాదు, తోపు కాదు, నువ్వు శెట్టి కాదు, నువ్వు మట్టి. అందుకే ఆచార్యులంతా వచ్చారు మన లేపడానికి తట్టి తట్టి. నువ్వేదో పేరు పెట్టావు దీన్ని, ఈ పేరు దీనిదే, నీది కాదు. దీని పేరు రెడ్డి, దీని పేరు శెట్టి, చివరికి అయ్యేది మట్టి. అంటే బూడిదండి. రాజుగారు చచ్చిపోయారు, సర్వెంట్ భటుడు చచ్చిపోయాడు, ఇద్దరిదే బూడిదలో ఏది వాల్యుబుల్ బూడిద? ఇంటికి ఏది తెచ్చుకుంటారు? రాజుగారు బూడిద తెచ్చుకుంటారు. ఎవరైనా? రాజు ఇంక వాడు రాజు ఏంటి, చచ్చిపోయి బూడిదైపోయాడు. మనం ఎంతమంది చూడలే. కానే రాజులు వారేరి గర్వోన్నతిని పొందరే. ఇది ఎంతమంది చూడలేదు. కొందరు గాలిలోంచి గాలిలో కలిసిపోయారు, కొందరు ఇంకోలాగా బాంబులు దాడులు, రకరకాలుగా శరీరాలు వదిలేశారు కదా. కాబట్టి మనం కూడా శరీరం వదిలేస్తాం. వదిలేసే లోపల ఈ శరీరం ఇచ్చినటువంటి తండ్రిని భగవంతుణ్ణి శ్రీమన్నారాయణ పట్టుకోవాలి. అందుకని రోజు మంత్రం చేయండి, రోజు సూర్యుడికి నమస్కారం చేయండి, ఇంట్లో తులసమ్మకు నమస్కారం పెట్టండి. మన దేశాన్ని మన ధర్మాన్ని కాపాడుకోవాలంటే దేవాలయాలను కాపాడుకోవాలి. ఎన్నో ఇతర మతాలు మన దేశ నాశనం కోసం పనిచేస్తున్నాయి, వాటి నుంచి కూడా మనం మనం కాపాడుకోవాలి. అన్నీ ఒకటని అబద్ధాలు చెప్పకండి. అన్నీ ఒకటే ఎందుకు అవుతాయి? ఐదు వేలు సమానమా?
అమ్మ బొమ్మ సమానమా? ఊళ్ళో నంది ఊళ్ళో పంది సమానమా? ఆవుని మేపేవాడు ఆవును మేసేవాడు సమానమా? ఆలోచించండి భయ్యా. విగ్రహంలో భగవంతుని చూసి నిగ్రహంతో జీవించే మన జాతి ఎక్కడ? విగ్రహాలు బద్దలు కొట్టండి, విగ్రహం ఆరాధకులు చంపండి అనేటువంటి ఆ పాషాణ మతాలు ఎక్కడ? అందుకని అబద్ధాలు చెప్పడం మానేసి మన పూర్వీకులు మన ఋషుల యొక్క గొప్పతనం మనం తెలుసుకుందాం, మన పిల్లలకి వాటిని నేర్పిద్దాం. భారత్ మాతాకి, లక్ష్మీ నరసింహదేవ భగవానికి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. గోవిందా గోవిందా. రోజు హరే కృష్ణ మంత్రాన్ని బలం జపం చేయండి, మీ హృదయం బలపడుతుంది. ఏకాదశి చేయండి. నా సమయం లేదు. జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఇంటి ఆఫీస్ వచ్చి.